రేవతి ఏ లేడీ అండ్ హిస్ సన్ ద లేడీ ఈజ్ ఎక్స్పైర్డ్ హిస్ సన్ ఈజ్ సీరియస్లీ ఇంజూర్డ్ బికాస్ ఆఫ్ ద స్టాంపేడ్ అట్ సంధ్యా థియేటర్ అడిపీటింగ్ టు ద బౌన్సర్స్ డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఈరోజు అల్లు అర్జున్ గారు సడన్గా ఎవరికి చెప్పకుండా థియేటర్ రావడం జరిగింది ఆల్రెడీ వాళ్ళకు అల్లు అర్జున్ గారు వచ్చే ఇన్ఫర్మేషన్ ఉండడం వల్ల చాలామంది జనం అక్కడ రావడం జరిగింది వాళ్ళను అల్లు అర్జున్ సేవ్ చేయడానికి ఈ బాడీ గార్డ్స్ బౌన్సర్స్ వేరే వాళ్ళము తోయడం జరిగింది ఆ తోయడము ఆ తొక్కిలిసిన ఆటలో రేవతి అనే థర్టీ ఫైవ్ ఇయర్స్ మహిళ చనిపోవడం జరిగింది ఆమె కుమారుడు సీరియస్గా ఇంజూర్ అయ్యి హాస్పిటల్లో చేయడం జరిగింది ఈ విషయంలో సిబిఐ హైదరాబాద్ కూడా బౌన్సర్స్కు ఏజెన్సీకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది ఈ విషయంలో మనం మెయిన్గా మాట్లాడిల్సింది ఏమంటే వాట్ ఆర్ ద డ్యూటీస్ అండ్ హూ ఆర్ ద బౌన్సర్స్ ఈరోజు బౌన్సర్స్ అనే వ్యవస్థ చాలా పెద్దగా అయిపోయింది ఈరోజు బౌన్సర్ అనే వ్యవస్థ లేకపోతే ఈరోజు ఇండస్ట్రీ నడవదు సెలబ్రిటీతో సహా విఐపిఎస్ పొలిటీషియన్సు పబ్స్ ఇటువంటి అన్నిటికీ కనీసం ఇరవై ఇరవై ఐదు వేల మంది బౌన్సర్సు యాక్టివ్గా పనిచేస్తున్నారు హైదరాబాద్ సిటీలో దేశమంతా కూడా ఇంకా ఇంతకంటే ఎక్కువనే ఉంది డెఫినెట్గా వాళ్ళకు సెక్యూరిటీ విఐపిఎస్ కానీ సెలబ్రిటీ కానీ క్లబ్స్ వాళ్ళందరికీ సెక్యూరిటీ అవసరం ఉంది అక్కడ రెండే ఆప్షన్స్ ఉన్నాయి ఒకటి గవర్నమెంట్ ఇవ్వాలి లేకపోతే ప్రైవేట్లో పెట్టుకోవాలి ఎప్పుడైతే ప్రైవేటులం పెట్టుకుంటామో బౌన్సర్స్ అనే వ్యవస్థ ఈరోజు ఎవరైతే పెడుతున్నారో ఏజెన్సీస్ ఎవరైతే ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్లకు బౌన్సర్స్ ఎందుకు పెడుతున్నారో ఒక ప్రాఫిట్ చేసుకోవడానికి తప్ప చేస్తున్నారు వాళ్ళకు ఒక లా ఉందా ఒక సిస్టమ్ ఉందా ఒక యాక్ట్ ఉందా ఒక గైడ్లైన్స్ ఏమైనా ఉన్నాయా అనే విషయము ఏ ఏజెన్సీ కూడా నైంటీ పర్సెంట్ ఆఫ్ ద ఏజెన్సీ తెలియదు ఈరోజు ఫస్ట్ టైం డిస్కస్ రావు ఈ ఈ మధ్యలో ఈ స్టాంప్ పేర్తోనే డిస్కషన్ రావడం జరిగింది బౌన్సర్స్ వాళ్ళు అందరూ ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీస్ రెగ్యులేషన్ యాక్ట్ టూ థౌజండ్ ఫైవ్లో వచ్చింది మనకు స్పెషల్లీ తెలంగాణలో టూ థౌజండ్ ఎయిట్లో వచ్చింది దాంట్లో అండర్గా వాళ్ళు రావాల్సింది డెఫినెట్గా వాళ్ళు పసారా యాక్ట్ అండర్లో యాక్ట్ చేయాలి వాళ్ళ డ్యూటీస్ రెస్పాన్సిబుల్ కూడా దాంట్లో ఉంటాయి మేజర్ పార్ట్ ఏమవుతుందంటే ఎప్పుడైతే వాళ్ళు ఒక ఏజెన్సీ వాళ్ళని ఎంగేజ్ చేసిందంటే ఆ ఏజెన్సీకి లైసెన్స్ ఉండాలి ఎప్పుడైతే లైసెన్స్ ఉందో వాళ్ళ డ్యూటీస్ అండ్ రెస్పాన్సిబిలిటీ ఏజెన్సీ వాళ్ళకు ట్రైన్ చేస్తుంది వాళ్ళకన్నీ చెప్తుంది మేజర్ పార్ట్ ఏముంటుందంటే పబ్లిక్ కంట్రోల్ ఏ విధంగా చేయాలి మనం ఈ పబ్లిక్ కంట్రోల్ చేయడం ఒక పార్ట్ రెండోది పబ్లిక్తో డీల్ చేయడం ఎట్లా వీళ్ళు ఎవరికైతే పనిచేస్తున్నారో ఏ హీరో కానీ సెలబ్రిటీకి పనిచేస్తున్నారో వాళ్ళని ఏ విధంగా సేఫ్ గార్డ్ చేయాలి అనేది కూడా వీళ్ళకి తెలవాలి దీని అన్సల్టు ఒక వన్ మంత్ మినిమం ట్రైనింగ్ ఉంటుంది రెండోపాటు మేజర్ ఇష్యూ ఎక్కడ వస్తుందంటే అందరూ సఫారీలో ఒకే సఫారీలో తిరుగుతున్నారు పోలీసులు ప్లస్ బౌన్సర్లు ఎప్పుడైతే వీళ్ళు బౌన్సర్స్ ఈ యాక్ట్లో వస్తారో వాళ్ళు పోలీసులు కానీ డిఫెన్స్ వాళ్ళు వేసుకునే బట్టలు అటువంటి ఐడెంటికల్ డ్రెస్సులు ఎప్పుడు యూజ్ చేయొద్దు మేజర్ పార్ట్ ఎప్పుడైతే వీళ్ళు యూనిఫామ్లు వెళ్తున్నారో ప్రజలు కూడా బాగా డిస్టర్బ్ అవుతున్నారు వాళ్ళకు ఎవరో తెలియదు పోలీసుల తెలియదు గుండాలా తెలియదా ఎవరైనా తెలియదు వీళ్ళు ఒకటే కాకుండా ఇంకా చేసే చేసేవాళ్ళు కూడా బోన్సార్ని యూజ్ చేయడం జరుగుతుంది ఈ మధ్యలో అది పబ్లిక్గా చాలా డిస్కషన్స్ కూడా వచ్చినవి ఇవన్నీ కంట్రోల్ చేయాలంటే వాళ్ళని డెఫినెట్గా బౌన్సర్స్ అందరినీ రికగ్నైజ్డ్ ఏజెన్సీ అండర్లో పెట్టాల్సి వస్తుంది గవర్నమెంట్ కొంచెం ఇన్సైట్ తీసుకొని వాళ్ళ కొన్ని గైడ్లైన్స్ స్పెషల్గా ఇచ్చేసి విఐపి సెక్యూటీ చూస్తున్నారు కాబట్టి అది ఒకటి ముందుకు వస్తుంది అనుకుంటా ఈ ఇష్యూ జరిగినందుకు అది వస్తే నైంటీ పర్సెంట్ ఆఫ్ ద ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది ఒకటి రెండోపాటు వీళ్ళందరినీ ఎప్పుడైతే గైడ్ లైన్స్ అందరూ వచ్చిందో వాళ్ళు టోటల్ కంట్రోల్ అవుతారు ట్రైనింగ్ పార్ట్ కూడా కరెక్ట్గా జరుగుతుంది ఇంకోటి వాళ్ళ యాన్సిడెంట్స్ వెరిఫికేషన్ అంటే వాళ్ళది పోలీస్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీ వీళ్ళు ఎప్పుడైతే అవుట్ సైడ్లో సెటిల్మెంట్లో దాంట్లో తిరుగు తిరుగుతున్నారో వాళ్ళ క్రిమినల్ రికార్డ్స్ ఉంటాయి ఎప్పుడైతే వాళ్ళు సెక్యూరిటీ అండర్లో వస్తే వాళ్ళ క్రిమినల్ యాక్సిడెంట్స్ రికార్డ్ అయిన తర్వాత వాళ్ళు మంచిగా ఉంటేనే వాళ్ళ క్లియర్గా ఉంటేనే యాక్సిడెంట్స్ వాళ్ళు ఈ బోన్సర్ దాంట్లోకి డ్యూటీలో తీసుకొని జరుగుతుంది అప్పుడు ఏంటంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఎక్కడ రావు కాబట్టి ఈ విషయంలో ఇప్పుడు మన జరిగిన విషయం లోపల వాళ్ళు ఏ ఏజెన్సీ కూడా ఇన్వాల్వ్మెంట్ కాలేదు నాకు తెలిసినంత వరకు వాళ్ళు డైరెక్ట్గా వేరే వాళ్ళ త్రూ ఈవెంట్ మేనేజర్స్ త్రూ పెట్టుకున్నారు ఈవెంట్ మేనేజర్స్కు ఏ లైసెన్స్ ఉండదు కాబట్టి ఈ విషయం కొంచెం గవర్నమెంట్ లెవెల్కి వెళ్ళిన తర్వాత దాన్ని రిజిస్ట్రేషన్ చేయాల్సి వస్తుంది అప్పుడు సిస్టమ్ ఉంటే బాగా అవుతుంది థ్యాంక్ యూ ఐఎమ్ డిఎస్ రెడ్డి ప్రెసిడెంట్ సెక్యూరిటీ అసోసియేషన్ తెలంగాణ